Welcome to idtv. మద్రాసులో వినూత్నంగా హైకోర్టు ఒక సంచలన తీర్పునిచ్చింది. మద్రాసులో తన పరిధికి వచ్చినటువంటి వైద్య దంపతుల కేసు విషయంలో చెన్నై హైకోర్టు తీర్పును వెలువడించింది. భార్యకు ఆదాయం అధికంగా ఉంటే భర్త భరణం చెల్లించాల్సిన అవసరం లేదంటూ కూడా తీర్పునిచ్చింది. భార్యకు నెలకు 30,000 రూపాయలు భరణం చెల్లించాల్సిందే అంటూ కూడా ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను హైకోర్టు కొట్టివేసింది. ఆమెకు అధికంగా ఆదాయం, ఆస్తులు, ఆర్థిక సపోర్టు ఉన్న విషయంలో మాత్రం భర్త నుంచి భరణం ఆశించాల్సిన అవసరం లేదు. అలా ఆశించినా కూడా భర్త నిర్ణయానికే వదిలేస్తూ కూడా తీర్పుని వెలువరించింది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కనుక భరణం ఆశిస్తే అది చెల్లుబాటు కాదు. సో ఇవ్వాలా వద్దా అనేది భర్త నిర్ణయిస్తాడు. అయితే పిల్లల విషయంలో, వారి చదువు విషయంలో మాత్రం తల్లిదండ్రులు ఇరువురు కూడా సమానంగా పంచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ స్త్రీ ఆర్థికంగా పరిస్థితి బాగోలేకో పేదరికం అయ్యుండో భర్త భరణం మీదే ఆధారపడవలసి ఉంటే మాత్రం అటువంటి సమయంలో ఖచ్చితంగా భరణం ఆశించక తప్పదు, ఇవ్వాల్సిందే అంటూ ఆర్థికంగా బలపడిన మహిళల విషయంలో మాత్రం భరణం ఇవ్వాల్సిన అవసరం లేదంటూ కూడా ఒక తీర్పును వెలువడించింది.